హామీ ఇచ్చారు కానీ దీన్ని ఇంకా అమలు చేయలేదు కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ తక్షణమే దీన్ని యాక్షన్ తీసుకోవాలి లేకపోతే మేము ఉద్యమం స్టార్ట్ చేసాము ఇంకా ఈ పోస్ట్ కార్డ్ ద్వారా మేము మా ఉద్యమాన్ని తెలియపరుస్తున్నాం గవర్నమెంట్ నా పేరు విజయ మాకు గవర్నమెంట్ స్కూటీ ఇస్తా అని చెప్పి ఇవ్వలేదు అందుకే మేము ఉద్యమం చేస్తున్నాము మా స్కూటీలు మాకు కావాలి నా మ్య మా గవర్నమెంట్ స్కూల్ స్కూటీలు ఇస్తా అని చెప్పి ఇవ్వలేదు తక్షణమే మాకు స్కూటీలు ఇవ్వాలి అని మేము కాంగ్రెస్ కి ఈ పోస్ట్ ద్వారా తెలియజేస్తే స్కూటీలు ఇస్తా అని మాకు హామీలు ఇచ్చిందో ఆ హామీని నెరవేర్చుకోవాలని మా పోస్ట్ పోస్ట్ కార్డ్ ద్వారా మా ఉద్యమాన్ని తెలియజేస్తున్నాం మాకు రిజర్వేషన్ ఏదైతే ఉందో హారిజెంటల్ వర్తికలు అందులో కూడా ఉండే ಸೊ ಅಂದುವಲ್ಲಾ ನ್ಯಾಯ ಜರ